గోదావరి గోదావరే కదా. చూసిందా రాజలక్ష్మి? చెయ్యి ఊపడానికి అర్థం రాదు. పర్వాలేదులే. చూసింది చూసింది కదా, వెనకాల వస్తుందిగా కదా. సరే సరే వస్తున్నా, అలాగే అలాగే పర్లేదులే. మనం ఈ కారులో ఉన్నామని తెలిస్తే చాలు. చూసి ఎంత పచ్చని ప్రకృతి సుధీరు.
అవును సార్. ఇది కోనసీమ.
నువ్వేమో రాయలసీమ నుంచి కోనసీమకి వచ్చావు. ఈ ఈ కోనసీమ అయినా రాయలసీమ అయినా ప్రేమసీమ కాకపోతే అది సీమతో సమానం. అర్థమైందా? ఇప్పుడు మనం ఎక్కడ వాళ్ళమైనప్పటికీ మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని, మన ధర్మాన్ని మర్చిపోతే ఏం ఉపకారం? అందుకని మార్బల్ రాళ్ళు వేసుకోకపోయినా మార్వలెస్గా జీవించాలి. మార్వలెస్గా జీవించడం అంటే ప్రకృతిలో ఉన్నటువంటి దైవాన్ని చూసి పులకించాలి. ఎంత సంతోషం నాన్న, ఎంత సంతోషం. ఒక్కొక్క దేవాలయం, కాలవగట్టు, పచ్చని ప్రకృతి, ఈ సంతోషాన్ని మనకిచ్చినటువంటి మన పూర్వీకులకి, భగవంతుడికి, ప్రకృతికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. నారాయణ నారాయణ, గోవిందా గోవిందా.